బిజెపి ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలని కుట్ర చేస్తోంది. రాజ్యాంగాన్ని మార్చడం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల హక్కులను కాలరాయడమే అన్నారు ముత్తినేని వీరయ్య. కేంద్రంలో ఉన్న బిజెపి ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర చేస్తుందని, దానిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలంగాణ రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య అన్నారు. కోదాడ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏఐసిసి పిలుపు మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో చేపట్టిన రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను మంత్రి ఉత్తమ్, ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి ఆదేశాల మేరకు రెండు నియోజకవర్గాల సమన్వయకర్తగా కోదాడ పార్టీ కార్యాలయంలో ముఖ్య నాయకుల సమావేశంలో ముత్తినేని వీరయ్య, జిల్లా గ్రంథాలయ చైర్మన్ వంగవీటి రామారావుతో కలిసి మాట్లాడారు. ప్రధాని మోదీ రాజ్యాంగాన్ని మార్చాలని కుట్ర చేస్తున్నారని, రాజ్యాంగాన్ని మార్చడం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల హక్కులను కాలరాయడమే అన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం త్యాగాలు చేసిన మహనీయుల చరిత్రను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలన్నారు. డాక్టర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి ముప్పు తెచ్చే విధంగా కేంద్రంలో ఉన్న బిజెపి ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే ప్రజలకు ఇచ్చిన అనేక వాగ్దానాలను నెరవేర్చిందని, ముఖ్యంగా మహిళల సంక్షేమం కొరకు అనేక పథకాలను ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని గత పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం సృష్టించి లక్షల కోట్లు దోచుకున్నారని విమర్శించారు. గ్రామ గ్రామాన కాంగ్రెస్ నాయకులు ప్రజల్లోకి తిరిగి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల అరాచకాలను ప్రజలందరికీ వివరించాలన్నారు. అనంతరం రాజ్యాంగ పరిరక్షణ మన అందరి బాధ్యత అంటూ ప్రతిజ్ఞ చేయించారు.
చాలా తక్కువ పర్సంటేజ్ కొంతమందికి వాళ్ళ అకౌంట్స్ కరెక్ట్గా లేకునో, రేషన్ కార్డు కరెక్ట్గా లేకునో కొద్ది మందికి, అతి తక్కువ శాతం మందికి కాలేదు. అవి కూడా చేస్తారు. ఇప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు, మహాలక్ష్మి అని, రాజీవ్ ఆరోగ్యశ్రీ అని, గృహజ్యోతి అని, ఐదు వందల గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇండ్లు, రికార్డు స్థాయిలో ఉద్యోగాల భర్తీ, యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు నింపాం మనం ఇప్పటి వరకు. రాజీవ్ యువ వికాసము, రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా పథకము, సన్నధానానికి ఐదు వందల బోనస్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతులకు ఉచిత విద్యుత్తు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, పెట్టుబడుల ఎల్లువ, మహిళలకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణాలు, మూడు గ్రూపులుగా ఎస్సీ వర్గీకరణ, Young India Skills University, Young India residential schools, diet cosmetic ఛార్జీల పెంపు, గ్రిగ్ వర్కర్లకి ప్రమాద బీమా, గల్ఫ్ మృతులకి ఐదు లక్షల ex gratia, future city, regional ring road, కొత్త ఉస్మానియా హాస్పిటల్, మెట్రో రైలు విస్తరణ, మూసీ పునరుజ్జీవనము, గాంధీ సరోవరము, నిరుపేదలకు సన్నబియ్యము. అంటే మామూలుగా మనం దీన్ని కరెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే దాన్ని మార్చాలనే కుట్ర, బీజేపీ ఆనాటి నుంచి ఈనాటి వరకు చేస్తూనే ఉంది. నాలుగు వందల సీట్లు కనుక వాళ్ళకు వచ్చినట్లయితే రాజ్యాంగాన్ని వందకు వంద శాతం మార్చే ప్రయత్నం చేసేది. రాజ్యాంగాన్ని మార్చడం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హక్కులని కాలరాయడమే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హక్కుల మీద ఇలా ఇంటింటికి ఆరు కేజీల సన్న బియ్యం వస్తుంది. ప్రతి వ్యక్తికి ఆరు కేజీలు. ఇంట్లో నలుగురుంటే ఆ నాలుగు ఆరుల ఇరవై నాలుగు కేజీల సన్న బియ్యం వస్తుంది. కోటీశ్వరుడు ఏ బియ్యం అయితే తింటున్నాడో కూటికి ఇబ్బంది పడే వ్యక్తి కూడా అదే బియ్యం ఇస్తుంది. భారతదేశంలోని ఇది చరిత్రాత్మకం. ఇరవై నాలుగు కేజీల సన్న బియ్యం అంటే పద్నాలుగు వందలు, పదమూడు వందలు, పన్నెండు వందలు లేకుండా ఇరవై నాలుగు కేజీల సన్న బియ్యాన్ని మనం కొనగలుగుతున్నామా? మార్కెట్లో కొనగలుగుతున్నామా? అంటే పద్నాలుగు వందలు నువ్వు సగటున రేట్ వేసుకుంటే ఒక కుటుంబానికి పద్నాలుగు వందలు, నలుగురు ఉంటేనే పద్నాలుగు వందలు, మరి ఆరుగురు ఉంటే ఇంకెక్కువ, ఎనిమిది మంది ఉంటే ఇంకెక్కువ. ఒక కుటుంబానికి పద్నాలుగు వందల లబ్ధి జరుగుతుంది. ఒక నెలకి పద్నాలుగు వందలు అంటే ఒక సంవత్సరానికి పన్నెండు ఇంటూ పద్నాలుగు వందలు పదహారు వేల ఎనిమిది వందలు జరుగుతుంది. ఐదేళ్ల పొద్దున సగటున మనం పదహారు వేల ఎనిమిది వందలు పదిహేడు వేలు తీసుకుంటే ఎనభై ఐదు వేల రూపాయలు ఒక కుటుంబానికి సన్న బియ్యం పేరుతో లబ్ధి జరుగుతుంది. అంటే ఒక సన్న బియ్య కార్యక్రమంతోనే ఒక కుటుంబం ఎనభై ఐదు వేల రూపాయల లబ్ధిని మనకి ఇక్కడ సగటున పొందడం జరుగుతుంది. రిటైర్ అవుతున్నారు. ఆ సొమ్మంతా ఇప్పుడు మనమే చెల్లించాలి. ఆర్థిక విధ్వంసం చేసిపోయారు వాళ్ళు, లక్షల కోట్లు దోచుకుని పోయారు. దాన్ని మొత్తం ఒక ఒక పక్కన గాడి పెడుతున్నాము. మరో పక్కన ఇప్పటికే మనము ఇరవై ఒక్క వేల కోట్లు మహిళలకు ఇవ్వడం జరిగింది. లక్ష కోట్లు ఇచ్చే ఆలోచనని మనం పెట్టుకున్నాము. పెట్రోల్ బంకులు వాళ్ళ కోసం పెడుతున్నాము. వాళ్ళ కోసం మిల్లులు కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాము. మహిళల కోసం ఫ్రీ బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేశాము. వాళ్ళని ఆర్థికంగా బలం చేయాలనే ఆలోచన మనం సంకల్పాన్ని తీసుకుంటున్నాము. ఒక మహిళని ఆర్థికంగా బలం చేస్తే ఆ కుటుంబం కూడా ఆర్థికంగా బలమవుతుంది, ఆ సమాజం కూడా ఆర్థికంగా బలమవుతుందనే సంకల్పాన్ని మన ప్రభుత్వం తీసుకుంది. ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ జరిగింది. సంక్షేమ పథకాలు చేశాము. మిత్రమా, మీరందరూ గమనించండి, మీరు అందరికీ తెలియపరచండి, ఇక్కడికి రాని వారికి కూడా విషయాన్ని అర్థమయ్యేలా చెప్పండి.
మనము అరవై ఐదు వేల కోట్ల అప్పుతోని పద్దెనిమిది వేల కోట్ల మిగులుతోని మనం రాష్ట్రాన్ని ఇచ్చాం. పద్దెనిమిది వేల కోట్ల మిగులు అంటే నాలుగు సంవత్సరాలు నోరు కట్టేసుకుంటే అప్పు మొత్తం పోయేది. ఈరోజు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పు అయింది. షాదీ ముబారక్ అని, కళ్యాణ లక్ష్మి అని, కాంట్రాక్టర్కు సంబంధించిన చెక్కులని, ఆ బిల్లులని, ఈ బిల్లులని దాదాపు రెండు లక్షల కోట్ల బకాయిలు ఉన్నాయి. ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంచుతున్నాము అని మూడు సంవత్సరాలు కేసీఆర్ పెంచాడు. అతిపెద్ద కుట్ర అది. ఆనాడు రిటైర్ అయితే వాళ్ళకి సొమ్ము లబ్ధి పొందారు కదా. ఇంకా ఏం చేయలేదంటే ఎట్లా? పద్నాలుగు నెలల్లో ఇన్ని చేయగలుగుతున్నాం కదా. ఆ రోజున కేసీఆర్ చేసిన కుట్ర, బీజేపీ కేసీఆర్ చేయించు కేసీఆర్తో చేయించిన కుట్ర, ఎస్సీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలు, మైనారిటీ గురుకులాలు అంటే చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడే నువ్వు వానికి ముద్ర వేస్తున్నావు. నువ్వు అంటే ఒక మహిళ ఒక ప్రీ బస్సు ద్వారా డెబ్బై రెండు వేల రూపాయల లబ్ధిని ఈ ఐదు సంవత్సరాల కాలంలో మనకు పొందగలుగుతున్నారు. ఒక సన్న బియ్యం ద్వారా ఒక ఎనభై నుంచి ఎనభై ఐదు వేల రూపాయల లబ్ధి ప్రతి అవ్వట్లేదా? సగటున మనం పన్నెండు వందలు తీసుకున్నా, ఒక మహిళ ఫ్రీ బస్సు ద్వారా పన్నెండు వందలు తీసుకున్నా పన్నెండు నెలలకి ఎంత అవుతుందో వినిపించకపోతే, అంబేద్కర్ గారు ఒక మాట చెప్తారు మనకి, అబద్ధాన్ని వాళ్ళు పదే పదే ప్రచారం చేస్తే అది నిజమైపోద్దట, నిజాన్ని ప్రచారం చేసుకోకపోతే అబద్ధమైద్దట. ఇంకా ఏం చేయలేదు, ఇంకా ఏం చేయలేదంటే అది ఎట్లా కుదురుతుంది? నువ్వు ఫ్రీ కరెంటు రెండు వందల యూనిట్లు తీసుకోవట్లేదా? నువ్వు గ్యాస్ సిలిండర్ తీసుకోవట్లేదా? పోనీ సన్న బియ్యం ఆరు కేజీలు తీసుకోవట్లేదా? ఆరు కేజీల సన్న బియ్యం నిన్న మన మునగాల ప్రాంతంలో ఎస్సీ కాలనీలో నేను భోజనం చేసి వచ్చాను. అద్భుతంగా ఉంది సన్న బియ్యం. ఇవాళ ప్రతి రైతు కూడా వానాకాలం తర్వాతనో ఎండాకాలం తర్వాతనో పంట రాగానే పది బస్తాలో, పదిహేను బస్తాలో, ఇరవై బస్తాలో వాళ్ళు పంట కోసం, తిండి గింజల కోసం ఉంచుకుంటారు కదా. ఇవాళ అవసరమే లేదు, వాళ్ళు యథేచ్ఛగా అమ్ముకోవచ్చు వాటిని. ఎందుకంటే ప్రభుత్వం మనకి కుటుంబానికి మనిషికి ఆరు కేజీలు సన్న బియ్యం ఇచ్చేస్తుంది. త్వరలోనే తొమ్మిది రకాల వస్తువులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం కదా. ఇది చెప్పడానికి ఇక్కడికి వచ్చాము. ఈ యాత్ర సారాంశం ఇంకోటి ఏంటంటే, అన్న మీరు అక్కడ జై సంవిధాన్. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి గారి నాయకత్వం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.